జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం కుంభరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఫిబ్రవరి మాసమైనటువంటి ఈ రెండో నెలలో ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విశ్లేషణలు, ఈ ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిర్ణయాలతో తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఇంకొన్ని ముఖ్య అంశాలతో కూడా కలిపి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ఒకటో తారీఖు పౌర్ణమి ఆదివారంతో మొదలుకొని పదిహేడో తారీఖు మంగళవారం అమావాస్యతో పూర్తయ్యేటటువంటి ఈ వ్యవధి కాలంలో రాశి ఫలితాల్లో కొన్ని అంశాలు, తర్వాత పదిహేడు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు శనివారంతో పూర్తయ్యేటటువంటి ఈ వ్యవధిలో మరికొన్ని రకమైనటువంటి రాశి ఫలితాలు కలిగినటువంటి విషయాల్ని రెండు విడతల వారీగా ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఒకటి నుండి పదిహేడు వరకు పురుషులలో కానీ స్త్రీలలో కానీ అధికంగా జరిగేటటువంటి అంశం ఏంటంటే, ఈ టైం మీకు ఎక్కువగా చికాకులు కలిగించేటటువంటి పరిస్థితులు, మీ శాంతాన్ని కోల్పోవటము, కొద్దిగా ఆరోగ్య విషయాలలోనూ కుటుంబ విషయాల్లోనూ మీకు కావలసిన వారే మిమ్మల్ని ఏదో ఒక రకంగా మనసు మీకు కష్టపడేటటువంటి విధంగా ప్రవర్తించేటటువంటి విధంగా చేయటము, ఇంట్లో వాళ్ళు మీ సమస్యను అర్థం చేసుకోవాల్సిన వారే మిమ్మల్ని ఏదో ఒక రకంగా వ్యతిరేకంగా మాట్లాడి రెచ్చగొట్టేటటువంటి పరిస్థితులు చేసి ప్రతి చిన్న విషయాన్ని కూడా పెద్ద పెద్దగా మీ మీద కేకలు వేయటము, అరవటము, లేదంటే మిమ్మల్ని విడిచి బయటికి వెళ్ళటము, మీతో మాట్లాడకుండా కొన్ని రోజులు నడిచేటటువంటి పరిస్థితులు ఈ తరహా సమస్యల వలన కొంత మనశ్శాంతి ప్రశాంతత కోల్పోయి కొన్ని టెన్షన్ పడేటటువంటి సిచ్యువేషన్లు ఈ టైంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రము తప్పకుండా ఎదురవుతాయి. దాని వలన మీరు ఎక్కడా కూడా ఈ సమయకాలంలో మనశ్శాంతి కోల్పోయేటటువంటి సంఘటనలు తెచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే, వేరే విషయాల మీద ఫోకస్ చేయలేక సాధించాల్సినటువంటి విషయాల్ని కాస్త నిరుత్సాహంగా ముందుకు పోతూ మీ జీవన విషయాలలో కూడా మీరు కరెక్ట్గా నిలకడలేనటువంటి ప్రయత్నాల్లో ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని సమస్యలు చిన్న చిన్నవి వస్తుంటాయి, అలా ఎగిలిపోతుంటే అవి వేరు. కానీ ఇక్కడ మీకు వచ్చే సమస్యలు కొంచెం లోతుగానే బలంగానే మీకు మనసుకు తాకేటటువంటి సమస్యలే కాబట్టి అయినప్పటికీ మీరు కొంచెం ఆ సమస్యలతో కొద్దిగా టెన్షన్ పడినప్పటికీ పర్వాలేదు, కానీ అనవసరమైన నిర్ణయాలు తీసుకొని మనశ్శాంతిని పోగొట్టుకునేటువంటి పరిస్థితుల వైపు వెళ్లకుండా ఉండటం చాలా ప్రథమం. ఆడవారిలో కూడా భర్త నుండి కొద్దిగా ప్రశాంతత లభించకపోవచ్చు. పురుషులకి కుటుంబంలో పిల్లల వలన కానీ భార్య వలన కానీ మాట మాట పట్టింపులు, వ్యతిరేకతలు, మీరు పడినటువంటి కష్టానికి అర్థం తెలియకోకుండా మాట్లాడటం, ఈ తరహా సంబంధించిన విషయం అన్నదమ్ముల వలన, తోడబుట్టిన వాళ్ళ వలన, ఇటువంటి వారి వలన కూడా మీకు ఎదురవచ్చు. కాబట్టి ఈ అంశాల పట్ల మీరు తగిన జాగ్రత్తగా నిదానంగా సమస్యలు చికాకులు పెరగకుండా చూసుకోవటం చాలా మంచిది. ఇక ఈ సమయకాలం అంతా కూడా పరిస్థితులు మీ చేదాటి జరిగేటువంటి పనులు అధికంగా ఉంటాయి. చేయాలనుకున్న పని మీకు ముందుకు రాదు. చేద్దామనుకున్నటువంటి విషయంను చేయాల్సి వచ్చినటువంటి పని ఏదో ఒక రకంగా ఆటంకం ఏర్పడతాం. వద్దనుకున్న కార్యక్రమం దాంట్లో మీకు కాస్త ఏదో ఒక రకంగా కోల్పోయేటటువంటి ప్రభావాలు జరగటం, ఈ తరహా పనులు జరుగుతాయి. కాబట్టి ఈ విషయాల్లో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండి ఏదైనా ఒక కార్యాచరణ మనకి కొంచెం వ్యతిరేకంగా మనకి సిగ్నల్స్ వస్తున్నాయని కూడా ఉన్నప్పుడు వాటికి తగ్గట్టుగా మీరు జాగ్రత్త పడి ఆ రూల్స్ను పాటించి ముందుకు వెళ్తే సమస్యల్లో పడకుండా ఉండడానికి చాలా అవకాశం ఉంది. అలాగే వ్యాపారంలోనూ ఉద్యోగాలలోనూ కొంతవరకు పర్వాలేదనేటువంటి విధంగా ఉంటుంది. వ్యాపారస్తులు కూడా కాస్త అనుకూలతమైనటువంటి పెట్టుబడులు పెడతారు. వ్యాపారంలో కూడా మంచి మంచి లాభాలు అందుతాయి. ఉద్యోగస్తులకి కొంత పై అధికారుల నుంచి కొంత ఒత్తిడి వచ్చినప్పటికీ వీరు ప్రమోషన్ లిస్టులోనూ లేదంటే ట్రాన్స్ఫర్ లిస్టులోనూ తర్వాత ఆ ఉద్యోగ స్థితిగతి నుంచి వేరే ఒక మంచి భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నాల్లోనూ కొన్ని నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆడవారిలో వారి భౌతిక దూరకు సంబంధించిన విషయాలు మాత్రం కాస్త మీకు కొంత బరువు బాధ్యతలతో కూడి కొద్దిగా ప్రజలతో కూడినటువంటి విషయాలు వ్యతిరేకమైనటువంటి మార్గాలు మాత్రం అధికంగా ఉన్నాయి. ఈ ఒకటి నుంచి పదిహేడు వరకు ఈ స్థితిగతి పరిస్థితుల్లో ఈ విధంగా మీరు కాస్త జాగ్రత్త పడాల్సిన అంశం. ఇక పదిహేడు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ సమయకాలంలో మీకు భగవంతుడు దైవ దర్శనాలకు సంబంధించినవి కొన్ని ముఖ్యమైన కార్యాచరణలు పూర్తి చేయటము, అన్ఎక్స్పెక్టెడ్గా ధనలాభాలకు సంబంధించిన విషయాలు మీ చేతికి అందటము, ధనాభివృద్ధికి సంబంధించి ఆర్థిక పరిస్థితి కుదుటపరుచుకోవడానికి, గతంలో చేసిన కొన్ని రుణాలు అప్పులు కట్టుకోవడానికి, బాకీలు మీ ఉన్నటువంటి చిక్కులు, తర్వాత ఏదైతే మీరు కాస్త ఈ సమయానికి ఒకరు కట్టలేక వారి నుంచి వచ్చే ఒత్తిడిని మీరు ఫేస్ చేయలేక ఇబ్బంది పడుతున్న సంఘటనలు ఉన్నాయో ఆ విషయాల నుంచి కూడా మీరు బయటికి రావడానికి ఈ సమయకాలం చాలా చక్కగా మీకు అనుకూలిస్తుంది. కాబట్టి ఏదైతే మీరు జరిగిన మొదటి దశలో కొంచెం బిక్కుబిక్కుగా జరుగుతున్న పరిస్థితులు ఇక్కడ మీకు కాస్త ఫ్రీడమ్గాను మీరు మంచిగా టెన్షన్ నుంచి బయటపడటానికి కాస్త మీకు పరువు ప్రతిష్టలు కూడా కలిగి నలుగురిలో సమాజంలో గౌరవ మర్యాదలు కూడా మీకు ఎదురయ్యి మంచి మంచి నిర్ణయాలతో ఫాస్ట్గా మీరు రియలైజ్ అయ్యి టెన్షన్ నుంచి తొందరగా బయటకు వచ్చేటటువంటి ప్రభావం ఈ సమయకాలంలో ఈ కుంభరాశి కలిగిన స్త్రీ పురుషులకు జరుగుతుంది. పిల్లలు కూడా దారిలోకి రావటము, కొన్ని చిన్న చిన్న సమస్యలు, కొన్ని పెండింగ్ ఉన్నటువంటి కేసులు కూడా తీరిపోవటము, అలాగే కొన్ని ప్రయాణాలు, కొన్ని ఆరోగ్య సంబంధించినటువంటి విషయాల్లో కూడా కాస్త అనుకూలత రావటము, ఈ తరహా విషయాలు జరుగుతాయి. శుభప్రదమైనవి, శుభ కార్యక్రమానికి సంబంధించినవి, కొన్ని విలువైనవి కొనుగోలు చేయాల్సినవి కానీ, తర్వాత కొన్ని స్థిరాస్తులకు సంబంధించినవి కానీ నిర్ణయాలు తీసుకోవడం అయితే చేస్తారు కానీ పూర్తిగా కొనేటటువంటి పరిస్థితి కాదు, నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కుటుంబంలో కొంత మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి మొదలుకొని ఆ చివరి కాలం వచ్చేసరికి, రెండో దశకు వచ్చేసరికి ఆ ఒత్తిడి నుంచి బయటపడేటటువంటి మార్గం వైపున సమయకాలంలో మీకు చక్కగా వర్తిస్తుంది. కాబట్టి శుభ కార్యక్రమాలు చేసేవి, శుభవార్తలు వినేవి, శుభ ప్రయాణం కోసం, శుభ పనుల కోసం కూడా మీరు ప్రయాణాలు చేసేవి కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా అనుకూలంగా ఉన్నాయి. కనుక ఈ సమయకాలం అంతా కూడా మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తూ, అలాగే ఒకటి నుండి ఈ ఇరవై ఎనిమిది వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పరుల విషయంలోనూ కానీ అయిన వాళ్ళ విషయంలో కానీ అపనమ్మ నమ్మకంగాను తర్వాత నమ్మి మోసపోయే పరిస్థితిగాను మీకు రావచ్చు. కాబట్టి ఎదుటి వారిలో ఎక్కడా కూడా మీరు మితిమించిన స్నేహాలు, మితిమించిన నమ్మకాలు, మితిమించినటువంటి ప్రయత్నాలు ఒకరితో చేయకుండా మీ జాగ్రత్తలో మీరు తగినంత వరకు ఉండగలిగితే చాలా వరకు మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక కొన్ని వేదనలు, ఇబ్బందులు, లోతైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే కింద కనబడుతున్న నెంబర్కు ఫోన్ చేసి మీ సమస్యకు తగు సలహాలు, పరిష్కారానికి కొన్ని మార్గాలు కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.